అసలు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉందో లేదో అన్న సందేహంలో ప్రజలు ఇప్పటికీ ఉన్నారని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ T D P incharge doctor Ponguru Narayana ఎద్దేవా చేశారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పర్యటనలో భాగంగా నెల్లూరు నగరం యాభై ఒకటవ డివిజన్లోని బోసుబొమ్మ, నక్కలోళ్ల సెంటర్ తదితర ప్రాంతాల్లో నారాయణ పర్యటించారు. ముందుగా డివిజన్లో నాయకులు, స్థానికులు ఆయనకి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారి కష్టాలు, బాధలు తెలుసుకున్నారు. అదే సమయంలో ఓ వృద్ధురాలి జీవన స్థితిని చూసి ఆయన భావోద్వేగానికి గురయ్యారు. ఆమెతో కొద్దిసేపు మాట్లాడారు. నాకు ఎవరూ లేరు నాయనా అని చెప్పింది. ఆ మాటలతో నారాయణ మనసు బరువెక్కింది. అమ్మా, నీకు నేనున్నాను, నీ కష్టాలు బాధల్ని నేను తీరుస్తానని ఆ వృద్ధురాలికి ఆయన కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. స్థానికులు పలు సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఇందుకు స్పందించిన నారాయణ రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వస్తుందని, రాగానే ఖచ్చితంగా మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దీంతో వారందరూ సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ డివిజన్లో చాలా స్లమ్ ఏరియా అని, గత యాభై ఏళ్లుగా ఇక్కడే వీరు జీవనం సాగిస్తున్నారన్నారు. నేను పుట్టి పెరిగింది నెల్లూరే అయినా ఈ డివిజన్లో ఎప్పుడూ పర్యటించలేదన్నారు. ఎవరితో మాట్లాడినా వారి బాధలు కష్టాలు చెప్పుకుంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఖచ్చితంగా వీరి జీవన స్థితిని మార్చాలని, అది ప్రభుత్వ బాధ్యతని చెప్పారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లైనా నిరుపేదలు నిరుపేదలుగానే ఉంటున్నారంటే అది ప్రభుత్వ వైఫల్యమే అన్నారు. ప్రతి ఒక్కరితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నానని, వీరి జీవన విధానంపై తనకు కొంత అవగాహన కూడా వచ్చిందన్నారు. నేను మరో పదిహేను రోజుల్లో మళ్ళీ ఈ డివిజన్కి వస్తానని, వారందరితో మళ్ళీ ఒకసారి మాట్లాడి అధికారంలోకి రాగానే అందరికీ ఖచ్చితంగా షాపులు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే అధికారుల్నే ఇక్కడికి పిలిపించి స్పాట్లోనే వాళ్లకు షాపులు మంజూరు చేసేవాడిని అన్నారు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో మరో రెండు నెలల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, వచ్చిన వెంటనే ఈ డివిజన్లోని నిరుపేదలందరికీ ఇళ్లు షాపులు కట్టిస్తానన్నారు. నిరుపేదలందరికీ ఆర్థికంగా ఎదగాలన్నదే TDP అధినేత మాజీ ముఖ్యమంత్రి chandra babu naidu లక్ష్యమన్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఎవరికీ తెలియదని, అసలు ప్రభుత్వం ఉందో లేదో కూడా తెలియదని ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామని, ప్రజలందరూ ఐదేళ్లకొకసారి నాయకుణ్ణి ఎన్నుకుంటారన్నారు. పంచాయతీల్లో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులను ప్రజలు ఎన్నుకుంటారని, అదేవిధంగా మున్సిపాలిటీ స్థాయిలో కార్పొరేటర్లను ఎన్నుకుంటారన్నారు. వీరందరూ కలిసి పరిపాలన చేయాలని, వీరిపై ఎమ్మెల్యేలు, మంత్రులు ఉంటారని, వీరందరిపైన ముఖ్యమంత్రి ఉంటారన్నారు. ఇది ప్రజలు ఎన్నుకోబడిన వ్యవస్థని చెప్పారు. అయితే అసలు ఇక్కడ అధికారులు లేరని, లోకల్ బాడీ లేదని, ఎమ్మెల్యేలు లేరు, మినిస్టర్లు లేరు, మొత్తం వన్ మ్యాన్. తాడేపల్లిలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అదేనని తనదైన శైలిలో జగన్ సర్కారుపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కంప్యూటర్లు మాయమైపోతాయని, అదేవిధంగా బిల్డింగులు కూడా మాయమైపోతాయని సెటైర్లు వేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం భారీ మెజార్టీతో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా నెల్లూరు మనదేనని, పదికి పది స్థానాలు సాధిస్తామని తేల్చి చెప్పారు. అధికారంలోకి రాగానే ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తామని, నెల్లూరు సిటీలో పెండింగ్లో ఉన్న వర్క్లన్నింటినీ పూర్తి చేసి స్మార్ట్ సిటీగా మారుస్తానని ప్రజలందరికీ నారాయణ హామీ ఇచ్చారు.